దేవుడి సొమ్ము దేవుడు ఉండిలోంచి రూపాయి తీసుకున్నా నేరం నేరమే, ఎవడైనా సరే దొంగతనం చేసినట్టే. అలాంటిది ఎలాగ సమర్థిస్తాడు జగన్మోహన్ రెడ్డి? ఇది హిందువుల మనోభావాలను గాయపరచటమే. ఒక పద్ధతి ప్రకారం ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్ని నిర్వీర్యం చేయాలని ఒక దీని ద్వారా క్రిస్టియన్సీని వాళ్ళ బంధువుల్ని అక్కడ ఈవోలుగా సూపరింటెండెంట్లుగా రిక్రూట్ చేసుకొని పెట్టి ఏదో విధంగా తిరుపతి దేవస్థానాన్ని నిర్మూలన చేయాలనుకునే ఆలోచన ఆయనకుంది. కానీ వెంకటేశ్వర స్వామి పెట్టాడు. ఎన్ని పెట్టాడు? ఆయన 3 నామాలు ఉండి ఈయనకు 2 నామాలు పెట్టాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి తప్పు ఒప్పుకొని వెంకటేశ్వర స్వామి క్షమాపణ చెప్పి హిందూ మనోభావాలను గౌరవించాలని తెలియజేస్తున్నాడు.
అంటే ఏదైతే ఆ పరకామణి కేసులో దొంగతనం చేసిన రవి కూడా మాట్లాడుతూ నన్ను క్షమించండి, చాలా పెద్ద పొరపాటు చేశాను, భార్య బిడ్డలను కూడా చూసుకోలేకపోతున్నాను అని చెప్పి ఆయన మాట్లాడటం అసలు ఎలా చూడొచ్చు? ఆయనే తప్పు ఒప్పుకుని మాట్లాడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఎందుకంటే ఆడు తప్పు ఒప్పుకున్నాడంటే ఆడు పశ్చాత్తాపడ్డాడు, ఈయన కూడా పశ్చాత్తాపడాలి. నేను సమర్థిస్తున్నందుకు సిగ్గుపడుతున్నాను, ఆంధ్రప్రదేశ్ కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాల్ని నేను గాయపరుస్తున్నాను, కాబట్టి నన్ను కూడా క్షమించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పుకోవాలి. జరిగింది పొరపాటే, తప్పు అయిపోయింది, మన్నించండి, మీరు ఎటువంటి శిక్షలు వేసినా మేమంతా సిద్ధంగా ఉన్నాం, విచారణ జరిపించండి, నేరస్తుల్ని శిక్షించండి.
జగన్మోహన్ రెడ్డి క్రిస్టియనా సార్ లేక హిందూ సంప్రదాయం అంటారా?
ఆయన ఎప్పుడూ కూడా ప్రసాదం వాసన చూసి పక్కనేస్తాడు, తీర్థం తీసుకోలేదు ఎప్పుడూ కూడా. అతను భార్యతోటి హిందూ సాంప్రదాయం ఏంటంటే భార్య భర్త ఇద్దరు టెంపుల్కి వెళ్తారు. మనం కుడి పక్కన వేసుకుంటాం కండువా, అంటే ఎడమ పక్కన భార్య స్థానం, అందుకని ఎడమ పక్కన భార్య స్థానంలో కండువా వేస్తాం గుడికి వెళ్తే. మనోడు కుడి పక్కన వేసుకుంటాడు. అంటే ఒక హిందూ మనోభావాల్ని తీవ్రంగా గాయపరిచాడు ఈ 5 ఏళ్లలో ఆయన. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాం. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు మనసు మార్చుకొని ఆంధ్రప్రదేశ్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులకి క్షమాపణ చెప్పి ఆయన పద్ధతి మార్చుకుంటే బాగుంటుందని మా అభిప్రాయం.
అంటే ఇదే పరంగా కానీ క్రిస్టియానిటీలో ఏదైనా చర్చి విషయంలో కానీ ఇలా ఏమైనా జరిగితే జగన్మోహన్ అదే చిన్న కేసు అని చెప్పి పక్కదో పట్టిస్తాడు.
ఎందుకు పట్టిస్తాడు? పట్టించడు. దాని మీద చాలా రాద్ధాంతం చేస్తాడు. ఎవరి దేవుడైనా ఒకటే, హిందూ అయినా క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా అందరి దేవుడు ఒకటే. మనం మటుకు ఏదైనా ఇబ్బంది కలిగితే మనం మసీదుకి వెళ్ళి తాడించుకోట్లా, చర్చికి వెళ్తే వాళ్ళు ప్రసాదాలు పెడితే తినట్లా.
అవును.
కాబట్టి అందరినీ గౌరవిస్తాం, అందరినీ గౌరవిస్తాం. అందరిలో మనం అందరూ కలిసి ఉంటేనే కదా భారతదేశం, భిన్నత్వంలో ఏకత్వం.
అవును.
కాబట్టి ఇలాంటి వాటిని కూడా జగన్మోహన్ రెడ్డి నిశ్చింతగా పరిశీలించి తగు విధంగా మాట్లాడితే బాగుంటుందని నా అభిప్రాయం.
పరకామణి దొంగతనం చిన్నదంటున్నావు జగన్మోహన్ రెడ్డి. నువ్వు 5 సంవత్సరాలు సీఎంగా చేసావు అంటే నీకు దాంట్లో ఏమి అనుభవం ఉందో నాకైతే తెలియదు, కానీ నీకు హిందూ దేవాలయాల మీద అనుభవం లేదా? లేకపోతే నీకు అంటే నీ ఆలోచన ఇది ఏమన్నా ప్రాబ్లం ఉందా? మన హిందూ దేవస్థానాల మీద ఏమన్నా నీకు కక్షపూర్వకంగా ఏమన్నా ఉందా? అంటే నీకు పరకామణి అనేది నీకు అంత సులకనైపోయిందా? నువ్వు ఏడుకొండల స్వామిని పట్టుకున్నావు, నీ పతనానికి నువ్వు నాంది పలుకుతున్నావు. $9 75,000 తక్కువ. అసలు దేనికి నువ్వు అసలు అంత సులకనగా చూస్తున్నావు? ముందు వాళ్ళని కాదు, జోరీ చేసిన వాళ్ళు కాదు, ముందు నిన్ను నూగితే మరి ఎందుకు ఆలోచిస్తున్నారో గవర్నమెంట్ మామూలుగా మాకైతే తెలియట్లేదు. కానీ సీఎం 5 సంవత్సరాలు ఎలా పరిపాలన చేసావో మాకే సిగ్గుచేటుగా ఉంది. రాష్ట్ర ప్రజలు కూడా ఇట్లాంటి జగన్మోహన్ రెడ్డికి ఒక్కసారి నేను ఛాన్స్ ఇచ్చావా, తెలియకిచ్చాము. ఇక రెండోసారి కానీ జగన్మోహన్ రెడ్డికి ఇస్తే మన పిల్లల భవిష్యత్తు, మన రాష్ట్రం భవిష్యత్తు మా అని నేను చెప్పేసి జనాలందరూ కూడా నీ ముఖాన్ని తుప్పు తుప్పని పోస్తుంటే
మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాను మళ్ళీ అది ఇది అని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
ఎందుకు రప్ప రప్ప అడిగటానిక జనాన్ని? జనాలు నువ్వు నీ నాయకులు మాట్లాడేది, నువ్వు మాట్లాడేది ప్రతి యువకుడి కానించి వృద్ధులు కానించి అందరూ ప్రతి ఒక్కళ్ళు ప్రజలు చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి.